Welcome to iDream Media. So జనరల్గా పారాలసిస్, పక్షవాతము ఇది ఎక్కువగా వస్తూ ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఒకప్పుడు పెద్ద ఏజ్లో చూసేవాళ్ళం, ఇప్పుడు చిన్న ఏజ్లో కూడా ఇలాంటివి కేసులు అనేవి ఎక్కువగా నమోదవుతున్నాయి. అసలు పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది, వచ్చే ముందు మనకు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, రాకుండా జాగ్రత్తలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ కార్తిక్ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు, జనరల్గానే పక్షవాతం అంటే నిజంగానే ఒకప్పుడు పెద్ద ఏజ్లో 60 ఏళ్ల వయసులో చూసేవాళ్ళం, అక్కడక్కడ అడపదడప.
అవును. అవును.
ఇప్పుడు ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి, యంగేజ్లో కూడా పక్షవాతం అనేది వస్తుంది, పారాలసిస్ అంటున్నారు.
అవును.
అసలు ఓవరాల్గా ఏంటి డాక్టర్ గారు దీని గురించి?
సో యూజువల్గా పక్షవాతం అనేది మనం యూజువల్గా ఒక one side hand leg weakness రావడంని జనరలైజ్డ్గా మనం పక్షవాతం పారాలసిస్ అంటాము. The point is, ఇప్పుడు మీరు అన్నట్టు ముందు ముందు కాలంలో ఎల్డర్లీ పీపుల్, కొంచెం ఎల్డర్లీ వాళ్ళకి వచ్చేది, ఇప్పుడు యంగ్లో కూడా వస్తుంది. Ultimate point is the root cause is smoking అండి. యూజువల్గా smoking is a big risk factor for stroke. So smoking, young people smokers ఉన్నారు, ఎక్కువ ఉన్నారు కాబట్టి, I mean for that matter any age, కాకపోతే ఇది రిస్క్ ఫ్యాక్టర్ ఇది ఉండడం వల్ల యంగ్ పీపుల్లో ఎక్కువ వస్తుంది ఈ మధ్య. ఆల్సో ఇంకోటి ఏంటంటే stressful life. Stressful life is again risk factor for stroke. ఎందుకంటే ఈ స్ట్రెస్ వల్ల బాడీలో కార్టిసాల్ పెరిగిపోవడము, కార్డియాక్ ఈవెంట్స్ రావడము. So this can directly hamper the lifestyle and it can cause stroke. So even increase stress can lead to stroke. Then BP, hypertension యూజువల్గా ఎల్డర్లీలో ఉంటుంది hypertension. Nowadays even by the age of 35 people are getting high BP. So even high BP can be a risk factor for stroke. So these are the main risk factor. Again of course diabetes, మీకు తెలిసిన షుగర్, బాడీలో ఎక్కువ షుగర్స్ ఉన్నా కూడా డయాబెటీస్ పేషెంట్స్ కూడా it's a risk factor for stroke. So point ఏంటిదంటే anything which can affect your micro circulation in the brain can cause stroke. So this is the important point. అట్లనే కొంచెము ఇప్పుడు అంటే స్ట్రోక్లో టూ టైప్స్ ఉంటాయండి, ischemic stroke, haemorrhagic stroke. Ischemic stroke అంటే బ్రెయిన్కి రక్త సరఫరా తగ్గిపోయి ఆ బ్రెయిన్ పార్ట్ చెడిపోయి క్లినికల్గా కంప్లైంట్ రావడము ఇష్కెమిక్ స్ట్రోక్. బ్లడ్ అక్కడ ఈ బ్లడ్ వెజల్స్ రప్చర్ అయ్యి బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి వచ్చే స్ట్రోక్ హెమరేజిక్ స్ట్రోక్. సో అందుకని ఎందుకు ఈ డిఫరెన్స్కి రేషనల్ ఏంటిది అంటే, మీరు ఇప్పుడు రక్త పల్సబడే మెడిసిన్స్ ఉంటాయి, యాస్ప్రిన్, అది యూజువల్గా మనము ఇష్కెమిక్ స్ట్రోక్లో వాడతాం.
అంటే రక్త సరఫరాని పెంచే మెడిసిన్ అనమాట అది.
హ్మ్.
సో ఎప్పుడైతే తగ్గినప్పుడు మనకి బ్లడ్ సప్లై పెంచితే పర్ఫ్యూషన్ పెరిగి ఏమన్నా ఇర్రివర్సిబుల్ అయిన దాన్ని మనం ఏం చేయలేము. Reversible component of the brain ఏమన్నా మళ్ళీ ఫంక్షన్ బ్యాక్ వస్తే పేషెంట్ రికవర్ అవుతారు.
హ్మ్.
సో అందుకే మనము ఈ స్ట్రోక్ పేషెంట్స్లో కూడా ఇనీషియల్ 40 minutes golden period అంటాం. ఎందుకంటే మనం థ్రాంబోలైజ్ చేయొచ్చు పేషెంట్ని, అంటే అక్కడ ఎకోస్ప్రిన్ ఇవ్వం కానీ టెనెటెప్లేస్, ఆల్టిప్లేస్ ఇస్తాము.
హ్మ్.
సో అవి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ పర్ఫ్యూషన్ పెరిగి reversibly damaged area of the brain will come back to the normal అట్లా.
హ్మ్.
సో ఇది this is regarding ischemic stroke. Hemorrhagic stroke యూజువల్గా ఏంటిదంటే బీపీ ఎక్కువ ఉండి బ్లడ్ వెజల్స్ రప్చర్ అయిపోయి బ్లడ్ క్లాట్ ఫామ్ అవ్వడము, లేకపోతే బ్రెయిన్లో చిన్న బుడగలాగా అన్యూరిజం అంటాము.
హ్మ్. హ్మ్.
సో అన్యూరిజం లాంటిది వచ్చి రప్చర్ అవ్వడము, ఇట్లాంటి వాటి వల్ల హెమరేజిక్ స్ట్రోక్ వస్తుంది. అయితే క్లినికల్గా రెండు ప్రజెంటేషన్ ఇప్పుడు ఒక సైడ్ ఆఫ్ the బ్రెయిన్లో వచ్చినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ రైట్ సైడ్లో స్ట్రోక్ వచ్చింది అనుకోండి, left hand left leg weak అయిపోతాయి. సో అట్లా అనమాట. ఎప్పుడైనా one side of the brain or the issue in one side of the brain will affect the opposite side of the body.
హ్మ్. అయితే డాక్టర్ గారు, హై బీపీ అన్నారు కదా!
అవును,
హై బీపీ అంటే ఎంత ఉంటుంది రేంజ్ అప్పుడు?
Normal BP is around 120/80 మీకు తెలిసిందే.
హ్మ్.
సో యూజువల్గా ఇప్పుడు మన అడల్ట్స్లో అరౌండ్ 30-35 ఇయర్స్లో we are seeing even 130, 135 also. That is border line actually.
హ్మ్.
So 130 is okay, 135 is border line.
135.
140 cross కాకుండా చూసుకోవాలి.
హ్మ్.
Even 140 we consider it as BP, but 140 కన్నా తక్కువ ఉంటేనే బెటర్.
హ్మ్.
ఎప్పుడైనా 140 దాటిందంటే he has to take medicines.
హ్మ్. అయితే ఇప్పుడు బీపీ ఆల్ ఆఫ్ సడెన్‌గా పెరిగిపోతదా?
No, see, it is a see BP ఒక పేషెంట్కి మనం మెజర్ చేసినప్పుడు హై ఉంది అంటే it is two way thing.
హ్మ్.
అంటే what I mean to say is ఆయనకి changes already past some time నుండి ఉండి అది ప్రజెంటేషన్ ఇప్పుడు అయి ఉండొచ్చు.
హ్మ్.
So that is one way.
హ్మ్.
Second thing is de novo, అంటే ఏమన్నా అక్యూట్ స్ట్రెస్కి గురైనప్పుడు కూడా బీపీ పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
అట్లా నేను చెప్పినా కదా ఇందాక కార్టిసాల్ పెరుగుతుంది స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్లో, అప్పుడు కూడా డైరెక్ట్ బీపీ పెరిగిపోయే సడన్గా ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
So it can be a directly de novo or it can be happening over a period of time.
హ్మ్.
అట్లా
యెస్. ఇప్పుడు బీపీ వల్ల ఎవరికైనా పక్షవాతం వస్తే వాళ్ళకి 140 దాటే ఉంటుంది.
99%, 99, 100% యాక్చువల్లీ
హ్మ్. ఓకే. ఎప్పుడైనా ఆల్రెడీ టాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళలో కూడా ఇట్లా అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఉంటుందండి. యాక్చువల్లీ ఏంటిదంటే వీళ్ళు sub optimal dose of medicines వాడతారు. అంటే బీపీకి మెడిసిన్స్ వాడుతున్నా అనుకుంటుంటారు, కానీ ఆ control is not properly reach.
హ్మ్.
For example ఒక పేషెంట్కి ఆన్ గివెన్ డే 170 ఉంది, ఆయన మెడిసిన్స్ తీసుకుంటూ it has come down to probably 2-3 days తర్వాత it's come down to 150.
హ్మ్. హ్మ్.
Unfortunately he'll feel happy that 20 units తగ్గిందని హ్యాపీ ఫీల్ అవుతాడు, కానీ he has to consider it to get it down to 130, 120. So అది మిస్ అవుతారు. So sub optimal treatment is one cause of hypertensive bleed. అంటే ఒకటి సబాప్టిమల్ యూసేజ్ అంటే మెడిసిన్స్ తక్కువ డోస్లో వాడడం అనేది ఒకటి, ఇన్అడిక్వేట్ ఇన్అప్రాప్రియేట్ అంటే రెగ్యులర్గా వేసుకోకపోవడం కూడా ఒకటి, ఇంకొక మిస్టేక్.
ఓకే. ఎవరికైనా ఒకసారి బీపీ వస్తే అది జీవితాంతం మందులు వాడాల్సిందేనా?
99% ఆఫ్ the కేసెస్లో వాడాలండి. Very few, 1 or 2 people you know they are completely, that is because they are in the 30-40 ఇయర్స్లో ఉన్నప్పుడు లైఫ్ స్టైల్ రివర్స్ అయింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒబీస్ పేషెంట్ ఉన్నాడు, he has slightly deranged sugars and BP. ఒకవేళ లైఫ్ స్టైల్ మార్చి కంప్లీట్గా normal good weight, good metabolism అంటే మెటబాలిక్ రేట్ నార్మల్గా వచ్చేసి తను సన్నబడిపోయి నార్మల్ లెవెల్కి బిఎంఐ వచ్చిందంటే yes, it's a good chance that BP and sugar can come back to normal.
Okay. ఇప్పుడు Paralysis లక్షణాలు ఎట్లా ఉంటాయి డాక్టర్ గారు?
Paralysis యూజువల్గా అంటే మీరు అనేది stroke. See, stroke can present in many ways. One is TIA ఒకటి, ట్రాన్సియంట్ ఇష్కిమిక్ అటాక్ అంటే జస్ట్ కళ్ళు తిరిగి బయలు గమ్మి పడిపోతారు. That is one way of presentation of stroke. ఇది అర్లీ ఫార్మ్ ఆఫ్ స్ట్రోక్ అది టీఐఏ అంటే ట్రాన్సియంట్ ఇష్కిమిక్ అటాక్.
కళ్ళు తిరిగి పడిపోవటం, అన్కాన్షియస్.
ఎస్, అంటే వాళ్ళకి సింపుల్ ఏం లేదు, blood supply to the brain తగ్గిపోతుంది. వాళ్ళ ఎస్పెషలీ బ్రెయిన్ స్టెమ్కి తగ్గిపోయింది అనుకోండి, ఆర్ఏఎస్ డియాక్టివేట్ అయిపోతుంది, పడిపోతారు, రెటిక్యులర్ యాక్టివిటీ సిస్టమ్ అంటాం. సో అది ట్రాన్సియంట్ ఇష్కిమిక్ అటాక్. నెక్స్ట్ వచ్చేసి ఈవెన్ మూత వంకర పోవచ్చు, సింపుల్గా జస్ట్ మూత వంకర పోయి సస్టైన్డ్గా మూత వంకర అయిపోయింది, మాట స్లరింగ్ ఆఫ్ స్పీచ్, మాట తడబడుకుంటూ రావడం, that also can be a form of stroke, especially posterior fossa అంటాం. తర్వాత ఇందాక డిస్కస్ చేసినట్టు కాలు అండ్ చేతిలో పవర్ తగ్గిపోవచ్చు, that is also one presentation. So this is the varied presentation of.
వచ్చే ముందు ఇప్పుడు ఒక 1 వీక్ తర్వాత వస్తుంది స్ట్రోక్ వస్తుంది వీళ్ళకంటే 1 వీక్ ముందు ఏమైనా లక్షణాలు కనిపిస్తాయా?
No, 1 week ముందు we cannot say anything. No, TIA can be the best one. అంటే ఎప్పుడైనా కళ్ళు తిరిగినాయి అనుకోండి, అది ఒకసారి అంటే ఓకే, ఒక 2-3 సార్లు తిరిగినా కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. You have to evaluate it. ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది, it is it because of is it neurological cause అంటే టీఐఏనా, లేకపోతే కార్డియాలజీ పరంగా సింకోపల్ అటాకా, లేకపోతే ఎలక్ట్రోలైట్స్ తక్కువ ఉండడం వల్ల వచ్చిందా అనేది ఈ అసెస్మెంట్ చేసుకోవాలి.
కళ్ళు తిరగటం.
అది
కళ్ళు తిరగడం అయితే ఒక కామన్ సైన్ లాగా చూసుకోవాలి మనం.
if it is persistent and bothering you, 100% you should evaluate.
Okay. Yes doctor గారు, మరి స్ట్రోక్ వచ్చింది అంటే వెంటనే అసలు ఏం చేయాలి?
First thing is stroke. ఒక పేషెంట్ మనకి ఈ పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది అని మనకు అనిపిస్తే first thing is we have to take him to a tertiary care hospital and get a scan done. దగ్గరలో ఉన్న సిటీ స్కాన్ అయినా సరిపోతుంది. సిటీ స్కాన్ నేను ఎందుకు అంటున్నాను అంటే this is very relevant in districts. అన్ని డిస్ట్రిక్ట్స్లో ఎంఆర్ఐ లేదు, but CT scans are more prevalent. So the point is, ఒక పేషెంట్కి కాలు చేయి వీక్నెస్ వచ్చింది, లేకపోతే మూతి వంకరపోతుంది, ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న సిటీ స్కాన్ చేపిస్తే మనకు సిటీ స్కాన్లో బ్లడ్ ఉందా లేదా తెలుస్తుంది. ఫస్ట్ థింగ్ బ్లీడ్ అనేది మనకు చాలా ఈజీగా కనపడుతుంది సిటీ స్కాన్లో. అయితే ఇప్పుడు బ్లీడ్ ఉందనుకోండి, it is a haemorrhagic stroke, దాని ట్రీట్మెంట్ లైన్ ఒక విధంగా ఉంటుంది. బ్లీడ్ లేదు కానీ వీక్నెస్ ఉందనుకోండి, then that is ischemic stroke. ఎందుకంటే యూజువల్గా ఇష్కిమిక్ స్ట్రోక్ సిటీలో కనబడదు, ఎంఆర్ఐలో కనిపిస్తుంది. సో మనకు సిటీ is sufficient enough. ఒక పేషెంట్కి సివియర్గా లెగ్ అండ్ హ్యాండ్ వీక్నెస్ ఉన్నది, సిటీ స్కాన్లో బ్లీడ్ లేదు, బ్లీడ్ కనిపిస్తలేదు అంటే 99.99% అది ఇష్కిమిక్ స్ట్రోక్. మీరు మెడిసిన్ కూడా స్టార్ట్ చేసేయచ్చు. ఆ ఆస్ప్రిన్ అక్కడ న్యూరో సెంటర్ పక్కనే ఉంటే థ్రాంబోలైసిస్ కూడా చేసేయచ్చు.
ఎస్. అంటే స్ట్రోక్ వచ్చిన వాళ్ళందరినీ ఒక గోల్డెన్ పీరియడ్ ఉంటుంది, ఈ లోపులోనే తీసుకెళ్ళాలి హాస్పిటల్కి, లేదా ఈ ట్యాబ్లెట్ ఇంట్లో పెట్టుకోండి స్ట్రోక్ వచ్చినప్పుడు.
నేను అదే అండి, yeah, so that is the point actually. ఇప్పుడు సిటీ స్కాన్ చేశారు, సిటీ స్కాన్లో బ్లీడ్ లేదు. బ్లీడ్ లేనప్పుడు డెఫినెట్గా మీ ఇంట్లో ఆస్పిరిన్ ఉంటే వేసుకోవాలి మీరు కంపల్సరీ. వేసేసుకొని ఆస్పిరిన్ వేసుకొని within 40 minutes if you can go to nearest neuro center, అక్కడ వాళ్ళు థ్రాంబోలైజ్ చేస్తారు. The initial 40 minutes are the golden period అనమాట. సో ఆ పీరియడ్లో మనం థ్రాంబోలైజ్ చేస్తే ఈ మళ్ళీ ఈ వీక్నెస్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So we can bring him back to function. ఈ అన్ఫార్చునేట్గా డిలే అయింది అనుకోండి, then again you have to do use medicines, again physiotherapy, అట్లా అట్లా వస్తుంది.
అయితే ఆస్పిరిన్ అనేది వెంటనే ఇప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోయారు, స్ట్రోక్ లాగా వస్తుంది అన్నప్పుడు ఇవ్వకూడదు.
No, because it can be bleed also నా. బ్లీడ్ వల్ల కూడా that can be a hemorrhagic stroke, you should not give.
అవును. Okay. Doctor దగ్గర తీసుకెళ్ళాక అప్పుడు ఇవ్వాల్సిందే.
స్కాన్ చేసినాక ఇవ్వాలి.
చక్కగా చెప్పారు డాక్టర్ గారు.
రైట్.
అయితే ఇప్పుడు యంగ్స్టర్స్లో మనం ఇది స్ట్రోక్ చూడటానికి కారణం మీరు చెప్పిన ఆ 4, 5 హ్యాబిట్స్.
ఎస్. ఇంకొకటి ఏంటిదంటే యంగ్స్టర్స్లో బీపీ ఇప్పుడు రీజన్ ఒకటి ఉంటుంది, రీనల్ ఆర్టరీ స్టినోసిస్ అని. యూజువల్గా ఏంటిదంటే పెరిఫరీస్లో young adults with hypertension they don't go complete evaluation, undergo complete evaluation. అంటే బీపీ హై ఉంది కానీ దానికి రీజన్స్ ఎవాల్యుయేట్ ప్రాపర్గా చేయరు. One of the most important reason వచ్చేసి renal artery stenosis. So renal artery స్టినోసిస్కి renal Doppler చేసుకోవాల్సి వస్తుంది. So that thing they have to do.
Okay.
Yeah.
Paralysis వచ్చింది, స్ట్రోక్ వచ్చింది అన్నప్పుడు అది సీరియస్ కండిషన్ వరకు ఎప్పుడు వెళ్తారు?
Okay.
అంటే కోమా కానీ చనిపోవడం కానీ అది ఎప్పుడు వెళ్తారు?
See, that's what I'm saying. అంటే ఇప్పుడు ఒక పేషెంట్ స్ట్రోక్కి మనం అర్లీగా ఫైండ్ అవుట్ చేసి ట్రీట్ చేస్తే we can save the patient అండి. It's only massive stroke, massive hemorrhagic stroke యూజువల్గా patient will land into coma. Massive hemorrhage అంటే ఈ మ్యాలిగ్నెంట్ హైపర్ టెన్షన్ అంటాము. The BP crosses 180. Two ప్రజెంటేషన్లో మేము చూసాము, క్యాజువాలిటీకి వచ్చినప్పుడు 240, 220 కూడా ఉంది Systolic pressure.
అమ్మో!
వాళ్ళకి మ్యాసివ్ బ్లీడ్ ఉంటుంది. వాళ్ళు ఇక ప్రొసీజర్ సర్జరీకి కూడా, సర్జరీ వల్ల కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉండదు. సో అట్లాంటి cases they usually land into coma.
Okay. Yes. Doctor గారు, ఇప్పుడు స్ట్రోక్ వచ్చిన వెంటనే 40 మినిట్స్ లోపు డాక్టర్ దగ్గర తీసుకెళ్లాల్సిందే. అప్పుడైతేనే half an hour.
Half an hour is better all the time.
Yes. అసలు వెంటనే తీసుకెళ్ళాలి ఏదైనా లక్షణాలు కనిపిస్తున్నాయి.
No, I'm saying దూరం నుండి వచ్చినప్పుడు they should at least plan in the initial half an hour అని చెప్తున్నా.
అవును.
దగ్గర ఉంటే near by you have to go. Yeah.
అసలు ఇలాంటి స్ట్రోకే రాకూడదు, పెరాలసిస్సే రాకూడదు, అంతా నార్మల్గా ఉండాలి లైఫ్ అంటే జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు?
First thing is people should stop smoking.
Because smoking వల్ల I don't know how much benefit they have seen, but it is only risk factor for many thing. Vascular డిజీజెస్కి, స్ట్రోక్కి, heart కండిషన్స్కి it is very dangerous. Also alcohol. ఇప్పుడు ఆల్కహాల్ వల్ల కూడా you have seen peripheral neuropathy, పేషెంట్స్కి పెరిఫరల్ న్యూరోపతి, నమ్నెస్, తిమ్మిర్లు, సరిగా నడవలేకపోవడము. So alcohol is again an important risk factor for other neurological issues. So apart from this, regular checkups. ఇప్పుడు 40 ఒక పర్సన్ 40 ఇయర్స్ దాటిండు అంటే ఎవ్రీ 6 మంత్స్ కన్నా 1 ఇయర్ కన్నా బేసిక్ బ్లడ్ చెకప్స్ చేసుకోవాలా. ఒక ఈసీజీ, ఒక షుగర్ లెవెల్స్, తర్వాత కొలెస్ట్రాల్ లెవెల్స్, లిపిడ్ ప్రొఫైల్ అంటాం అదొకటి, ఎలక్ట్రోలైట్స్ ఒకటి, ఈ బేసిక్ టెస్ట్ కొన్ని చేయించుకోవాల్సి వస్తుంది ఎవ్రీ 6 మంత్స్ are 1 ఇయర్కి ఒకసారి 40 దాటిన వాళ్ళు. So and adequate sleep, good sleep, adequate water, ఎందుకంటే dehydration also can cause some of the neurological issues. So adequate water, good sleep and on time food. So these things are important.
Yes, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. స్ట్రోక్ రాకూడదంటే హెల్తీగా ఉండాలి. సో హెల్తీ హ్యాబిట్స్ అనేది అలవాటు చేసుకోవాలి.
And one of the another important thing is exercise. Regular exercise also is important.
Okay.
అట్లా.
అంటే అతి చిన్న వయసులో ఎవరిని చూసారు, ఎంత ఏజ్ వాళ్ళని చూసారు డాక్టర్ గారు స్ట్రోక్ వచ్చిన వాళ్ళని?
We have seen up to 30 years.
30 years. Stressful లైఫే దీనికి ఒక కారణం కూడా చెప్పుకోవచ్చు.
Most of the cases it is stress and smoking. Most of the cases, young people especially.
yes. నిద్ర లేకపోవడము ఇలాంటివి కూడా.
అండ్ ఇంకొక couple of cases we have seen recently is CKD patients. ఇప్పుడు యంగ్ పీపుల్ కొంతమంది, నేను ఒక 2-3 పేషెంట్స్ చూసిన, అంటే chronic kidney disease. Chronic kidney disease వచ్చిన patients because of the medications కావచ్చు, over chronicity of the disease కావచ్చు, they also have stroke. They are also prone to stroke. వాళ్ళు కూడా స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ.
హెల్దీ హ్యాబిట్స్ చేసుకోవాలి. శారీరక శ్రమ అనేది ఖచ్చితంగా అవసరము. సో ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమున్నా కానీ వాటిని మానేయాల్సి ఉంటుంది. సో బీపీ అలాంటివి ఫ్రీక్వెంట్గా చెక్ చేయించుకుంటూ ఉండాలి, ఫ్రీక్వెంట్ ఫాలోఅప్లో కూడా ఉండాలి. చాలామంది డాక్టర్ గారు ఇప్పుడు ఈ మంత్ వెళ్ళారనుకోండి, మళ్ళీ 1 ఇయర్ వరకు అసలు వెళ్ళనే వెళ్ళరు డాక్టర్ ఫాలోఅప్కి బీపీ పేషెంట్స్ అయితే. మాక్సిమం అలాంటి వాళ్ళలో కూడా మనం ఇది చూస్తాం కదా.
యా.
ఎస్, బీపీ పెరగకుండా, స్ట్రెస్ లేకుండా, హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.